సిపిఐ నాయకులు ఎస్కే షాన్వాజ్ను శనివారం రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ మరియు జిల్లా కార్యదర్శి దామా వెంకయ్యలు పరామర్శించారు. ఇటీవల షాన్వాజ్కు గుండెకు సంబంధించి ఆపరేషన్ జరగడంతో సిపిఐ నాయకులతో కలిసి నారాయణరెడ్డిపేటలోని షాన్వాజ్ నివాసానికి విచ్చేసి వారు పరామర్శించారు. అనంతరం షాన్వాజ్ ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. వారి వెంట నెల్లూరు నగర కార్యదర్శి అరిగెల్ల నాగేంద్ర సాయి, సహాయ కార్యదర్శి మాలకొండయ్య తదితరులు పాల్గొన్నారు.
టెన్షన్ వస్తుంది.
ఆ,
నువ్వు ఓన్లీ హెల్త్ నిన్ను పలకరించడానికి.
టెన్షన్ ఏమిలే. ఎంఆర్ఓ కూడా అందరికి ఇచ్చాము, రెవెన్యూ సదస్సులు అన్నీ
ఆ, ఓకే
అటు ఉన్నా ఆయన
పెట్టుకుని
ఓకే ఇంకా ఇది
ఆ.
అటు ఉన్నా పిలుస్తున్నాడు, ఇక్కడ ప్రోగ్రామ్ చేద్దాం రావని.
మీ నగరం కిందేనా ఇది? మళ్ళీ పిలుచుకో ఇంకా ఈయనకి ఫోటో.
ఇప్పుడు ఎందుకంటే దీ దీని మీద మీరు చదివి ప్రెస్ వాళ్ళతో మాట్లాడాలని ఆ విషయం మీద రైతు సంఘం ఇది.
ఆ, ఎందుకు ఏమబ్బా సాయి పది ఆ? చేశారు, వాగ్దానాలు చేశారు, అధికారానికి వచ్చారు. అధికారానికి వచ్చిన తర్వాత ఇవాళ ఇనపెట్టి బీరువాలో డబ్బులు లేవు, ఖజానా ఖాళీగా ఉంది, కాబట్టి చేయడం కష్టం అని చెప్తా ఉన్నాడు. అది సరైనది కాదు. చంద్రబాబు నాయుడు గారు అలా మాట్లాడడాన్ని ప్రజలు ఎవరు హర్షించరు. కారణం ఏమంటే, మీరు సుదీర్ఘకాలం ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు, మీకు అన్ని విషయాలు తెలుసు, తెలిసి ఉండి మీరు వాగ్దానాలు చేశారు కాబట్టి ప్రజలు కావాలని కోరుతా ఉన్నారు. పైగా ఇవాళ కేంద్ర ప్రభుత్వం బ్రహ్మాండంగా సహకారం అందిస్తుందని చెప్పి మొన్న అమిత్ షా గారు చెప్పారు. ఏడు నెలల కాలంలోనే మూడు లక్షల కోట్ల రూపాయలు ఇచ్చారని చెప్పారు. కానీ ఇవాళ బడ్జెట్ చూస్తే ఏముంది? బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ మాటే లేదు. ఎందుకు? ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ లేవు కాబట్టి. బీహార్ ఎలక్షన్ రాబోతా ఉన్నాయి కాబట్టి ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు పదే పదే బీహార్ గురించి కలవరిస్తూ ఉంది. కాబట్టి ఏమంటే మీరు అవకాశవాదులుగా మారొద్దండి. మీరు ఏది చెప్పారో అది అమలు చేయండి. అమలు చేయమని మేము డిమాండ్ చేస్తాం. రాబోయే రోజుల్లో ఈ డిమాండ్ సాధన కోసం చేస్తా ఉన్నాం. అందులో భాగంగానే ఇంతకుముందు మా దామ అంకయ్య గారు చెప్పినట్లుగా ఇవాళ స్పష్టంగా చెప్తా ఉన్నాం. గ్రామాల్లో మూడు సెంట్లు, పట్టణాల్లో రెండు సెంట్లు ఇవ్వాలి. ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలి. ఎవరైతే అనేక సంవత్సరాలుగా వారు ఐదేండ్లకు పైగా వాళ్ళు ఆవాసం ఉంటా ఉన్నారో వాళ్ళందరికీ కూడా రెగ్యులరైజ్ చేయాలి. ఇప్పుడు ఆ పెన్నా ప్రాంతంలో తిరిగిన దగ్గర కూడా వాళ్ళు ఏడు సంవత్సరాలు అక్కడ వారు నివాసం ఉన్నారు కాబట్టి వారందరికి కూడా వాళ్ళకి పట్టాలు ఇచ్చి ఇంటి నిర్మాణం చేపట్టాలి, కరెంట్ ఇవ్వాలి, అదేవిధంగా ఇతర సౌకర్యాలు కల్పించాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాల్లో కూడా పోయిన నెల ఇరవై ఏడో తేదీ నుండి పదో తేదీ వరకు గ్రామ ప్రజలను కలుస్తూ ఉన్నాం. ప్రజలందరి దగ్గర అర్జీలు పెట్టించి ప్రభుత్వాన్ని మేము అడుగుతూ ఉన్నాం. ప్రభుత్వాన్ని మేము మీరు చెప్పింది చేయమని అడుగుతా ఉన్నాం. చేయాల్సిన బాధ్యత వాళ్ళపైన ఉంది. ఇంతవరకు రైతులకు రైతు బంధు ఇవ్వాలా, ఇంతవరకు ఇవ్వాలా. తర్వాత ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వనందువల్ల విద్యార్థులు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. తల్లికి వందనం అంటే ఇవ్వాలా, ఫ్రీ బస్సు ఇవ్వాలా. ఇవ్వండి, ఇంకా ఆరు నెలలు అయిపోయింది కాబట్టి ఇవ్వండి అని అడుగుతున్నాను.